హాయ్ అండి, welcome to my channel Rishi Mahi creations. ఈరోజు పిల్లలు ఈవినింగ్కి స్నాక్కి అటుకులు చేయమని అడిగారండి. అందుకని అటుకులు అయితే చేద్దామని అనుకుంటున్నా. సరే పనిలో పని వీడియో కూడా తీద్దామనేసి అయితే స్టార్ట్ చేశాను. నా ప్రాసెస్లో నేను అటుకులు ఎలా అటుకుల చుడవ ఎలా చేస్తానో చూడండి మీరు కూడా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దీంట్లో సరిపోయినన్ని అటుకులు అయితే వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకో డ్రై రోస్ట్. ఫస్ట్ అయితే ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి అటుకులన్నిటిని, ఎందుకంటే మనం తినేటప్పుడు క్రిస్పీగా రావడానికి. ఇలాగ డైరెక్ట్ మనము అటుకులు పోపేసామంటే కొంచెం నమిలేటప్పుడు కానీ ఇది మెత్తగా తగులుతూ ఉంటే క్రిస్పీగా ఉండవు. అందుకే ఫస్ట్ ఇలా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అటుకులు పచ్చివాసన రాకుండా కూడా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. హైలో పెట్టద్దండి స్టవ్, ఎప్పుడైనా కూడా కొంచెం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేకుంటే అడుక్కన్నీ మాడిపోతూ ఉంటాయి. ఇలా వెంట వెంటనే కలుపుతూ ఉండాలి. జస్ట్ వేడి ఈ అటుకులకి తగిలితే సరిపోతుంది, బాగా వీటి మీదనే అలాగే ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అవ్వాలి. ఎలా ఫ్రై కావాలంటే ఇట్లా అటుకుల్ని మనం తీసుకొని ఇట్లా అంటే పొడిగా రావాలన్నమాట. ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇలా పక్క పెట్టేయాలి. అటుకులు చేయడానికి ఫస్ట్ పోపు అటుకులు పోపు వేయడానికి పోపులకైతే కరివేపాకు పచ్చిమిర్చి రెడీ చేసుకొని అయితే పెట్టుకోవాలి. కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. అటుకులు వేయడానికి పల్లీలు పుట్నాలు, నా దగ్గర పుట్నాలు కొద్దిగానే ఉన్నాయి కాబట్టి కొద్దిగానే వేసాను. తగినన్ని పల్లీలు అయితే వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా.
ఆయిల్ కొద్దిగా వేడి వేడి కావాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదా, దీంట్లో ఈ పల్లీలను వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం స్లో ఫ్లేమ్ ఫ్లేమ్లోనే ఫ్రై కావాలి, లేకపోతే మొత్తం మాడిపోతాయి అన్నమాట. మాడిపోయి మాడు వాసన వస్తుంది. అలా మాడ మాడకుండా ఆయిల్లోనే మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్లేమ్ పెంచుకుంటున్నా. ఇవి ఇలా వేగిన తర్వాత తీసి పక్క పెట్టుకోవాలి. ఇవి వేడైన తర్వాత దీంట్లోనే పుట్నాలు, ఇవి తొందరగా వేగిపోతే త్వరగా తీసేయాలి, లేకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా వేగినట్టు అనిపించగానే తీసేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇవి ముందుగా వేయించుకున్న అటుకులో అయితే వేయాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు పోపులోనే వేసుకోవాలి. మొత్తం ఫ్రై కావనియాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయ్యేలోపు ఈ ముందు వేయించుకున్న అటుకులలో ఇంకా కొంచెం రుచికి సరిపోయేంత కారం వేసుకోవాలి. కలర్కి అయినా టేస్ట్ కూడా బాగుంటుంది.
ఈ పోపులో పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ బాగా ఫ్రై కానివ్వాలి. ఎందుకంటే బాగా ఫ్రై అయితేనే మనం అటుకులతో పాటు వీటిని కూడా కలిపి తినేయచ్చు అనమాట. పిల్లలు కూడా వీటిని తీయడానికి ఉండదు. అదే ఇలాగే అయితే మళ్ళీ అన్ని ప్రతి వాటిని తీసి పారేయాల్సి వస్తుంది. అలా కాకుండా బాగా డీప్ ఫ్రై అయితే అటుకులతో పాటు వీటిని కూడా తినేయచ్చు అనమాట. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేయాలన్నమాట. ఈ పోపు మొత్తం అటుకులకు కలిసేటట్టు మొత్తం కలిపేయాలి. జాగ్రత్తగా అన్నిటికీ పోపు అంతా పట్టేటట్టు కలపాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఒక్కసారి టేస్ట్ చేస్తే మీకు ఉప్పు కారం సరిపోయిందో తెలుస్తుంది. ఉప్పు కనుక తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే ఉప్పు కానీ కారం కానీ వేస్తే మంచిగా మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇంతనండి, ఇంత సింపుల్గా అటుకుల చుడువ అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చు. దీన్ని ఒక్కసారి గాలి తగలకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలు స్నాక్స్ అని అడిగినప్పుడల్లా ఇవ్వచ్చు. అయిపోయే వరకు ఒక్కసారి ఇంత క్వాంటిటీ చేసుకుంటే చాలా రోజుల వరకు అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, నా పద్ధతిలో ట్రై చేయండి. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you for watching.